ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మందకృష్ణ మాదిగ సమావేశం ముగిసింది. ఇద్దరి మధ్య జరిగిన చర్చలపై వివరాలను మా ప్రతినిధి నగేష్ అడిగి తెలుసుకుందాం. నగేష్, చెప్పండి, రేవంత్ రెడ్డి మందకృష్ణ మాదిగ మధ్య చర్చల సారాంశం ఏంటి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మందకృష్ణ మాదిగ సుదీర్ఘంగా సమావేశమయ్యారు. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశాలపైన మందకృష్ణ మాదిగకున్న అభ్యంతరాలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విన్నారు. ఇటీవల జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ సిఫార్సుల మేరకు కేబినెట్ తీర్మానాలు ఆమోదించింది. కేవలం క్రీమీలేయర్ అంశాన్ని తప్ప మిగతా అంశాలను యథావిధిగా ఆమోదిస్తూ కేబినెట్ తీర్మానాన్ని చేసింది. అయితే దానిపైన కొన్ని అభ్యంతరాలను మందకృష్ణ మాదిగ వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కమిషన్ 3 అంటే ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలను 3 గ్రూపులుగా విభజించి రిజర్వేషన్ వర్గీకరణ చేసింది. అయితే ఆ విధంగా 3 కాకుండా 4 గ్రూపులుగా విభజించాలనేది ప్రధానంగా మందకృష్ణ మాదిగ చెప్తున్నారు. అదే విధంగా కాకుండా జనాభా ప్రాతిపదికన మాదిగలు 11% ఉన్నారు కాబట్టి వారికి 9% రిజర్వేషన్ ఇవ్వడం వల్ల అన్యాయం జరుగుతుంది అనేది మరొక వాదన. అదేవిధంగా కొన్ని కులాలకు, ముఖ్యంగా మాల వంటి కులాలకు ఇప్పటికీ వారు చాలా లబ్ధి పొందారు, మళ్లీ కూడా లబ్ధి పొందే విధంగా ఉందనేది మందకృష్ణ మాదిగ సీఎం దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా కొన్ని కులాలు తక్కువ మంది ఉన్నప్పటికీ ఇప్పటికే చాలా లబ్ధి పొందారు, అయినప్పటికీ వారికి ఎక్కువ ప్రయోజనం ఉన్న గ్రూపుల్లో ఈ విధంగా కల్పించారు కాబట్టి ఇదంతా కూడా కొంత అశాస్త్రీయంగా ఉందనేది ఆయన సీఎం దృష్టికి తీసుకొచ్చారు. మొత్తం మీద ఎస్సీలను వర్గీకరణ చేయాలని తాము చాలా కాలంగా పోరాడుతున్నాం. అదే ప్రయత్నాన్ని ఎస్సీలను వర్గీకరించాలని ఒక ప్రయత్నం చేస్తున్న ప్రయత్నం మాత్రం అభినందనీయమని మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించిన కసరత్తు ఏ విధంగా జరిగింది, ఎంతకాలంగా దీనికి సంబంధించి ఏ ఏ అంశాలను పరిశీలించాము అన్న విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మందకృష్ణకు కూడా వివరించారు. అయితే వీటన్నింటినీ కూడా ఇప్పటికీ ఇంకా అందులో కూడా ఏమైనా అభ్యంతరాలు ఉంటే నిజంగా వాటన్నిటిని కూడా పరిశీలించాల్సిన అంశాలైతే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వాటన్నిటిని కూడా అవసరమైన మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వాటన్నిటిని కూడా దీనిపైన ఏర్పాటు చేసినటువంటి కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకెళ్లాలని మందకృష్ణ మాదిగకు సూచించారు. అవసరమైతే కమిషన్ కు అదేవిధంగా కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకొచ్చినట్లయితే వారికి సహేతుక కారణాలు అనిపించినట్లయితే వాళ్ళు మళ్ళీ పునః పరిశీలిస్తారు. దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంటానని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మందకృష్ణ చెప్పారు. మందకృష్ణ కూడా దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్ అంతా కూడా ప్రభుత్వ పరంగా బాగానే జరుగుతున్నప్పటికీ కొన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి ఆ లోపాలను సరి చేసుకున్నట్టయితే దేశంలోనే ఒక ఆదర్శప్రాయంగా ఉంటుందని మందకృష్ణ కూడా చెప్పారు. మొత్తం మీద దీనికి సంబంధించి ఇంకా అవసరమైతే మళ్ళీ కేబినెట్ సబ్ కమిటీతో కమిషన్ తో కూడా చర్చించాలని ఇరు వర్గాలు నిర్ణయించారు.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.